Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ బటర్ నాన్స్ని చాలా సింపుల్గా ఇంట్లోనే తందూర్ లేకుండా పెనం మీదనే బటర్ నాన్స్ని ఎలా కాల్చుకోవాలో, ఇంకా బటర్ నాన్స్ కోసం పిండిని ఎలా కలుపుకోవాలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ బటర్ నాన్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. 2 కప్పులంటే సుమారుగా 400 గ్రాముల మైదా పిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ powder, 2 table స్పూన్ల పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు వేసుకొని కలుపుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి వేసుకొని కలుపుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. మనం చపాతీ కోసం కలుపుకునే పిండి కన్నా ఈ పిండిని ఇంకొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 నిమిషాల పాటు ఈ పిండిని ఇలా కలుపుతూ ఉండాలి. పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే నాన్స్ అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న ఈ పిండి పైన ఒక క్లాత్ పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తరువాత పిండిని ఒకసారి ఇలా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. కలుపుకున్న పిండిలో నుంచి ఒక చిన్న బాల్ సైజ్ అంతా పిండి తీసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. మీరు ఈ బటర్ నాన్స్ చేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. మీరు బటర్ నాన్స్ చేసుకునేటప్పుడు బటర్ నాన్ షేప్లో రావాలంటే ఈ వీడియోలో చూపించే విధంగా అట్ల కాడని ఇలా రోల్ చేసుకోవాలి. చూశారు కదా, చేత్తో మనం ఇలా బటర్ నాన్ షేప్లో చేసుకోవాలి. బటర్ నాన్ చేసుకున్న తరువాత ఇలా ఒక సైడ్ మొత్తం వాటర్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోవాలి. బటర్ నాన్ని పెనం మీద వేసేటప్పుడు మనం బటర్ నాన్కి ఏ సైడ్ అయితే వాటర్ రాసామో ఆ సైడ్ని పెనం మీద వేసుకోవాలి. ఒక నిమిషం పాటు కాల్చుకున్న తరువాత పెనాన్ని ఇలా ఫ్లిప్ చేసుకొని పెనాన్ని ఇలా తిప్పుకుంటూ బటర్ నాన్ని ఈవెన్గా కాల్చుకోవాలి. బటర్ నాన్ని ఇలా కాల్చుకునేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బటర్ నాన్ని కాల్చుకోవాలి. బటర్ నాన్ని ఇలా కాల్చుకున్న తరువాత ఇప్పుడు నాన్ మీద బటర్ రాసుకోవాలి. మిగిలిన బటర్ నాన్స్ని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. అంతేనండి, ఈ రెస్టారెంట్ స్టైల్ బటర్ నాన్స్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూశారు కదా.
ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ బటర్ నాన్స్ని ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.